హాయ్ ఫ్రెండ్స్, నేను అశోక్ కుమార్. అవుట్సోర్సింగ్ ఉద్యోగుల కన్నీటి గాథ. పేరుకేం ప్రభుత్వ ఉద్యోగం, కానీ ఎలాంటి సౌకర్యాలు ఉండవు, జీతం తక్కువ, బండెడు చాకరు. ఏ కోణంలో చూసినా కూడా వాళ్ళు పర్మనెంట్ ఉద్యోగులలో దిగువ స్థాయి, దిగువ స్థాయి, దిగువ స్థాయి స్థాయిలో పనిచేస్తూ, అవమానాలు భరిస్తూ, పని గంటలు పూర్తి స్థాయిలో పనిచేస్తూ, ఎలాంటి సౌకర్యాల కల్పన లేని మధ్య కొనసాగుతున్న జీవితాలే అవుట్సోర్సింగ్ ఉద్యోగుల యొక్క జీవితాలు. గవర్నమెంట్ ఉద్యోగాలు మూడు రకాలు ఉంటాయి. వాస్తవంగా ఒకటే రకం ఉండాలి, పర్మనెంట్ ఉద్యోగులు గవర్నమెంట్ ఉద్యోగులే. కానీ వాళ్ళ గవర్నమెంట్ ఉద్యోగులు అంటే మూడు రకాలు. ఒకటేమో పర్మనెంట్ స్థాయిలో వివిధ రకాల పోటీ పరీక్షల ద్వారా పరీక్ష రాసి ఉద్యోగం పొందిన వాళ్ళు ఒక వర్గం అయితే, రెండో వారు కాంట్రాక్ట్ ఉద్యోగులు, ఇక మూడో వాళ్ళు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు. కానీ అందరు చేసేది ఒకటే పని. పర్మనెంట్ ఉద్యోగి అయినా, కాంట్రాక్ట్ ఉద్యోగి అయినా, అవుట్సోర్సింగ్ అయినా, ఎవరైనా సీట్లో కూర్చున్నప్పుడు సేమ్ పని చేయాల. కానీ ఇక్కడ సమాన పనికి సమాన వేతనం దొరుకుతుందంటే దొరకడం లేదు. వాళ్ళ బతుకులు ఎట్లా ఉన్నాయంటే అడ్డా కూలీల కంటే అధ్వానంగా ఉన్నాయి. ఇవాళ అడ్డా మీద నిలబడ్డ ఒక మేస్త్రి, ఒక సుతార్ మేస్త్రి ఎంత వస్తాయంటే రోజు 2000. ఒక తట్టబట్టుకొని మోసే వాళ్ళకు ఎంత వస్తాయంటే రోజు 1000 రూపాయలు. వాళ్ళు మోటు పని చేస్తారు. అయినా వాళ్ళకు వచ్చే నెలవారీగా సంపాదన ఎంత అంటే 30,000 నుంచి 40,000 వరకు ఉంటుంది. అట్లీస్ట్ 30,000 వరకు ఉంటుంది. కానీ ఇక్కడ అవుట్సోర్సింగ్ యొక్క ఉద్యోగుల జీతం ఎంత అంటే 15,000 రూపాయలు, 19,000 రూపాయలు, 22,000 రూపాయలు, మూడు స్లాబ్లల్లా. అంటే చూడండి, పాయింట్ షర్ట్ వేసుకొని, జేబులో పెన్ను పెట్టుకొని, కలం రాస్తూ, పీజీలు చేసి, పిహెచ్డీలు చేసి, బీటెక్లు ఎంటెక్లు చేసి గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నారు. కానీ పక్కనే ఏమనుందంటే అవుట్ సోర్సింగ్ అనే ఒక పదం ఉన్నది. ఆ అవుట్ సోర్సింగ్ పదమే వాళ్ళ జీవితాలను ఆగం చేస్తున్నది. ఉద్యోగాన్ని వదిలిపెడదామంటే పర్మనెంట్ చేస్తారేమో, మా బతుకులు బాగుపడతాయేమో అన్నటువంటి ఒక ఆలోచన. దాంతో వెనక్కి పోలేక, ముందుకు రాలేక, ఉద్యోగం వదిలిపెట్టలేక, వేరే ఉద్యోగం చూసుకోలేక, ప్రైవేట్లో మంచి మంచి అవకాశాలు వచ్చినా కూడా పర్మనెంట్ చేస్తారేమో. అట్లా ఎన్ని రోజులు? సంవత్సరం, రెండేళ్ళు కాదు, 20 సంవత్సరాలుగా పనిచేసే వాళ్ళ యొక్క జీవితాలు మొత్తం అట్లనే ఉన్నాయి. 20 ఏళ్ళ కింద నుంచి పనిచేసినా వచ్చే జీతం ఇంతే, ఇంతకు మించి వస్తుందా అంటే రాదు. ఆ వచ్చే జీతంలో కూడా ఏజెన్సీల కమిషన్లు ఇవ్వాలా. కొత్తగా ఎవడన్నా ఉద్యోగం పొందాలంటే, అవుట్సోర్సింగ్ ఉద్యోగం పొందాలంటే 1,00,000 రూపాయలు నజరానగా లంచ రూపంలో ఇచ్చుకోవాలా, 50,000 ఇచ్చుకోవాలా, 1,00,000 రూపాయలు ఇవ్వాలా. 1,00,000 రూపాయలు ఇస్తే ఆయనకు వచ్చే జీతం 15,000.
అది తీర్చడానికి 6 నెలలు పడుతుంది. అంటే వాళ్ళ ఎందుకు గొరగాని జీవితాలు కొనసాగుతున్నాయంటే ఎవరు అంటే అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు. ఒక్కరా ఇద్దరా? ఒకరు కాదు, ఇద్దరు కాదు, కొన్ని లక్షల మంది, 4-5 లక్షల మంది. ఇవాళ ప్రభుత్వాన్ని మొత్తం నడుపుతున్నది 80% ఎవరంటే ఈ యొక్క అవుట్ సోర్సింగ్ ఉద్యోగులే. ఒక డీటీపీ ఆపరేటరు, ఒక అటెండరు, ఒక పక్కనే ఒక ఏమంటారు వివిధ రకాల 4th class employee స్థాయిలో పనిచేసే వాళ్ళందరూ ఎవరంటే అవుట్ సోర్సింగ్ ఉద్యోగులే. మరి పని ఏమైనా తక్కువ చేస్తారా? మరి జీతం తక్కువ ఇస్తే తక్కువైనా చేస్తున్నారా? 80,000 రూపాయలు, 1,00,000 రూపాయలు తీసుకునే పర్మనెంట్ ఉద్యోగి ఎంత పని చేస్తాడో అంతకు మించిన పని, అంతకు 2 రెట్లు, అంతకు 3 రెట్లు పని చేసేది ఎవరంటే అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీసే. రాష్ట్రంలో 4-5 లక్షల మంది. ఒక హెల్త్ డిపార్ట్మెంట్లోనే 2,25,000 మంది అవుట్సోర్స్ కింద పనిచేస్తున్నారు, కింది స్థాయి ఉద్యోగులుగా పనిచేస్తున్నారు. నరక యాతన. పై ఆఫీసర్ బెదిరిస్తాడు, మధ్య ఆఫీసర్ బెదిరిస్తాడు, కింది స్థాయి 4th class employee కూడా వాళ్ళని కౌంట్లోకే తీసుకోరు. కానీ బండెడి చాకరీ చేయాలా, లెటర్లు అన్నీ తయారు చేయాలా, హోంవర్క్ మొత్తం చేయాలా, మొత్తం నీట్గా ఫైల్ తయారు చేయాలా. ఆ ఫైల్ మీద పెద్ద ఆఫీసర్ కేవలం సంతకం మాత్రమే పెడతాడు. కానీ కింది స్థాయిలో పనిచేసేది ఎవరయ్యా అంటే అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీసే. కాబట్టి ఇవాళ అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల యొక్క జీవితాలు దినదిన గండంగా మారిపోతున్నాయి. తమ పిల్లలని మంచిగా చదువుకుంచాలని కూడా కష్టమవుతున్నది. వదిలిపెడదామంటే గవర్నమెంట్ కొలువు, వదిలిపెడదామంటే గవర్నమెంట్ కొలువు, వదిలిపెడితే వాళ్ళ పర్మనెంట్ కాదు, బయట ప్రైవేట్ చేయాలంటే వాళ్ళ జీవితాలు వెనకకు పోవు, ముందుకు పోవు. పూట కూళ్ళగా, పూటి కోసం కోటి విద్యలు అన్నట్టుగా కేవలం జీవనం కొనసాగించడానికి మాత్రమే సరిపోను. ఆ జీవనం కొనసాగించడానికి కూడా రెంట్లు కూడా కట్టలేని ఒక పరిస్థితులలో అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జీవితాలు కొనసాగుతున్నాయి. కానీ మినిమం స్కేల్స్, టైం స్కేల్ అమలు చేస్తున్నారా? అమలు చేయడం లేదు. గవర్నమెంట్ ఉద్యోగంలో ఎవరైనా చైర్లో పనిచేసినప్పుడు అందరికీ సమాన పనికి సమాన వేతనం అని సుప్రీంకోర్టు యొక్క గైడ్ లైన్స్ కూడా చెప్తున్నాయి. తాత్కాలిక ఉద్యోగులకు కూడా శాశ్వత వేతనమే ఇవ్వాలా అని భారత సుప్రీంకోర్టు చెప్తుంది. అలాగే ఆదేశిక సూత్రాలు కూడా చెప్తున్నాయి, అందరికీ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలా. భారత రాజ్యాంగం ఆదేశిక సూత్రాల ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని justice JS Khehar, justice SA Bobde అని లాంటి వాళ్ళు తీర్పులో కూడా చెప్పారు. ఇన్ని రకాల రాజ్యాంగం చెప్పినా, నిబంధనలు చెప్పినా ప్రభుత్వాలు సరిగ్గా పరిపాలన చేయకుండా వాళ్ళ యొక్క ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ఉచితమైన హామీలు ఇస్తూ ప్రభుత్వం యొక్క ఖజానాన్ని మాత్రం పంచిపెట్టుకుంటా ఇలా గవర్నమెంట్ ఉద్యోగుల యొక్క ఉసురు తీస్తున్నారు. అవుట్ సోర్సింగ్ పేరుతో, కాంట్రాక్ట్ ఉద్యోగుల పేరుతో వాళ్ళ సరిగ్గా వేతనాలు ఇవ్వక మరి ఇచ్చే జీతాలన్నా నెలవారీగా ఇస్తారా? ఇవ్వరు. ఒకసారి 2 నెలలకు, ఒకసారి 3 నెలలకు, ఒకసారి 6 నెలలకు. గవర్నమెంట్కి ఎప్పుడు దోస్తే అప్పుడు, గవర్నమెంట్ కాడ పైసలు ఎప్పుడు ఉంటే అప్పుడు. ఇలా అవుట్ సోర్సింగ్ అనే వాళ్ళు నెలవారీగా కూడా జీతాలు తీసుకోకుండా నానా కష్టాలు అనుభవిస్తూ కుటుంబాన్ని కూడా లాగలేని పరిస్థితులలో అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల యొక్క జీవితాలు కొనసాగుతున్నాయి. పేరేందంటే గవర్నమెంట్, కానీ గవర్నమెంట్లోనే ఇలా వీళ్ళని తక్కువగా అతి తక్కువగా చూస్తూ, ఎందుకంటే అవుట్ సోర్సింగ్ ఉద్యోగికి ఆఫీసులో గౌరవం దొరుకుతుంది అంటే దొరకదు. రెగ్యులర్ ఉద్యోగి యొక్క క్వాలిఫికేషన్ ఇంటర్మీడియట్ ఉంటుంది, ఇక్కడ అవుట్ సోర్సింగ్ పనిచేసే ఉద్యోగ క్వాలిఫికేషన్ పీజీ ఉంటుంది. కానీ పీజీ చేసిన ఒక వ్యక్తికి ఇంటర్మీడియట్ చేసే వ్యక్తి కంట్రోల్ చేస్తాడు. అంటే అంత తక్కువగా వాళ్ళ యొక్క పనికిరాని జీవితాలుగా చూస్తున్నటువంటి దయనీయమైన పరిస్థితి వాళ్ళ ప్రభుత్వ ఉద్యోగాలలో, అవుట్సోర్సింగ్ ఉద్యోగాలలో కొనసాగుతున్న అంశాన్ని ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. పేరుకు మాత్రం ప్రభుత్వ ఉద్యోగం, పేరుకు మాత్రం ప్రభుత్వ ఉద్యోగం, కానీ అది ఆ ప్రైవేట్ ఉద్యోగాల కంటే కూడా దారుణాతి దారుణంగా కొనసాగుతుంది. అడ్డా కూలీల కంటే దారుణంగా కొనసాగుతున్నాయి. కాబట్టి ఇక్కడ వేతనాలు చాలా తక్కువ తక్కువ, రోజు 500 రూపాయలు. అంటే అడ్డా మీద కూలీకి పోతే 1000 రూపాయలు 1500 దొరుకుతున్న ఈ రోజుల్లో 500 600 రూపాయల రోజువారీ వేతనంతో పనిచేస్తున్నారు. కనీసం ప్రసూతి సెలవులు ఉంటాయంటే ప్రసూతి సెలవులు ఉండవు. ఉద్యోగానికి గౌరవం ఉంటుందంటే గౌరవం ఉండదు. కాబట్టి అగౌరవాల మధ్య, సౌకర్యాలు లేని మధ్య, సెలవులు లేని మధ్య, జీతాలు తక్కువగా, డిఏలు ఉంటాయంటే డిఏలు ఉండవు, ఇంక్రిమెంట్లు ఉంటాయంటే ఇంక్రిమెంట్లు ఉండవు, అలా పిఆర్సీ ఉంటుందంటే పిఆర్సీ ఉండదు. ఏదీ లేకుండా నరకయాత్ర అనుభవిస్తూ జీవితాలను దినదిన గండంగా కొనసాగుతున్న జీవితాలే అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు. కాబట్టి అవుట్సోర్సింగ్ ఉద్యోగాల్లో కనీస వేతన చట్టం అమలు చేయాలన్న ఒక ఉద్యమాన్ని బలంగా నిర్మించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీ సంఖ్య చాలా ఎక్కువ, 5 లక్షల మంది. ఒక హెల్త్ డిపార్ట్మెంట్లోనే 2,25,000 మంది ఉంటే అన్ని డిపార్ట్మెంట్కి వెళ్తే 4-5 లక్షలు మంది అంటారు. అంటే ప్రభుత్వ ఉద్యోగుల కంటే, కాంట్రాక్ట్ ఉద్యోగుల కంటే ఎక్కువ సంఖ్యలో పనిచేసే వాళ్ళు ఎవరంటే అవుట్సోర్సింగే. కాబట్టి మీలో యూనియన్స్ బలంగా బలంగా పనిచేసి ఒత్తిడి కనుక పెంచితే సమాన పనికి సమాన వేతనం దొరకడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలాంటి వాయిస్ వినిపించడానికి మీ ముందుకు వస్తున్నటువంటి ఒక వ్యక్తి ఎవరంటే అశోక్ సార్, పాలకూరు అశోక్ కుమార్. అశోక్ కుమార్ పాలకూరు అనే వ్యక్తి నిరుద్యోగుల తరపున కొట్లాడి జైలు జీవితాన్ని అనుభవించి కేసుల మీద కేసులు పెట్టి గత ప్రభుత్వ నిర్బంధాలు పెడితే నిర్బంధాలను కూడా తెంపివేస్తూ నిరుద్యోగులకు అండగా నిలబడ్డ వ్యక్తి ఎవరంటే అశోక్ సార్. ఇవాళ నిరుద్యోగులే కాదు, ఉద్యోగులకు అండగా, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు అండగా, మీ యొక్క వాయిస్గా, మీకు వాయిస్గా పనిచేయడానికి ఒక ఎమ్మెల్సీగా ఇవాళ విద్యార్థుల యొక్క డిమాండ్ మేరకు ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నారు. ఈ అవుట్సోర్సింగ్ ఉద్యోగులలో వివిధ రకాల పోటీ పరీక్షలు ప్రిపేర్ అయ్యే వాళ్ళు కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది నా యొక్క విద్యార్థులు ఉన్నారు. కానీ ఆ విద్యార్థులు అనేవాళ్ళు మీ యొక్క ఎమ్మెల్సీగా అశోక్ సార్ని కనుక గెలిపించుకుంటే మీ వాయిస్లెస్గా ఉన్నటువంటి వాళ్లకు వాయిస్గా పనిచేయడానికి, ఎందుకంటే నా దగ్గర సబ్జెక్ట్ ఉంది, అవగాహన ఉంది, మీరు పడుతున్న ఇబ్బందులు తెలుసు, కన్నీళ్లు తెలుసు, కష్టాలు తెలుసు. కాబట్టి ఎక్కువ మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులలో గ్రాడ్యుయేట్స్, పూర్తయిన వాళ్ళు, ఎమ్మెల్సీకి ఓటు హక్కు ఉన్నటువంటి వ్యక్తులు, పట్టభద్ర నియోజకవర్గానికి ఓటు నమోదు చేసుకున్న వ్యక్తులు అశోక్ సార్కు మద్దతుగా నిలబండి, నేను మీకు మద్దతుగా నిలబడతా. ఇక్కడ అడ్డా కూలీల కంటే అధ్వానంగా ఉన్న మీ జీవితాలలో ఎంతో కొంత ఉపశమనాన్ని కల్పించడం కోసం, మీకు వాయిస్లెస్గా ఉన్న మీకు వాయిస్గా వినిపించడం కోసం, మీరు ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా పనిచేస్తున్నప్పటికీ సమాన వేతనం కాదు కదా, సగం జీతం కూడా తీసుకోలేని పరిస్థితులలో మీ జీవితాలు కొనసాగుతున్నాయి. కాబట్టి సాధారణ ఉద్యోగుల కంటే ఎక్కువ పనిచేసినా తక్కువ జీతాలతో పనిచేస్తూ సెలవు లేని మధ్య జీవితాలు కొనసాగుతున్నాయి. కాబట్టి మీ అందరికీ అండగా ఉండడానికి అశోక్ సార్ ముందుకు వస్తూ ఉన్నాడు. కాబట్టి మే 27వ తారీఖు నాడు ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి. నిన్ననే మన యొక్క ఆ నామినేషన్ కార్యక్రమాలు పూర్తయినాయి. నల్గొండ జిల్లాలో నిర్వహించినటువంటి నామినేషన్ కార్యక్రమానికి కొన్ని వేల మంది తండోపతండాలుగా వచ్చేసి అశోక్ సార్కి మద్దతు తెలిపారు. అదే మాదిరిగా మే 27వ తారీఖున జరిగే ఎమ్మెల్సీ యొక్క ఉప ఎన్నికలలో 27వ తారీఖు నాడు అశోక్ సార్కి ఓటేసి మొదటి ప్రాధాన్యం కనుక ఓటు వేసి కనుక నన్ను గెలిపిస్తే మీలాంటి అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల యొక్క మొత్తం మీకు జరుగుతున్న అన్యాయాలని ఒక రీసెర్చ్ చేసి ఒక ప్రాజెక్ట్ వర్క్ లాగా తీసుకొని దాన్ని ముందు తీసుకుపోయి జరుగుతున్న అన్యాయాల అక్రమాలని ప్రభుత్వ దృష్టి తీసుకుపోవడంలో ముందుంటాడు మీ అశోక్ సార్. కాబట్టి సబ్జెక్టు పైన నాకు అవగాహన ఉంది, వ్యవస్థ పైన అవగాహన ఉంది, మీరు పడుతున్న ఇబ్బందుల పైన అవగాహన ఉంది. కాబట్టి నాకు మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. వాయిస్లెస్గా ఉన్న మీకు వాయిస్ను వినిపించడానికి మీ ముందుకు వస్తున్నాను స్పష్టంగా చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి అత్యవసర జీవితాలతో మీరు పడుతున్న ఇబ్బందులు, కన్నీళ్లు, కష్టాలని మీ అశోక్ సార్కు తెలుసు. కాబట్టి వాటిని మనం ముందుకు జరుపుకునే ప్రయత్నం చేద్దాం. కనీస వేతన చట్టం 30,000 రూపాయలు ఉండే విధంగా మనం కొట్లాడే ఒక ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మినిమం నీడ్స్ రోజుకు 1000 రూపాయలు లేకుండా వాళ్ళ జీవితాలు కొనసాగుతాయి. ఒక పిల్లవాడిని గవర్నమెంట్ స్కూల్, ప్రైవేట్ స్కూల్కి పంపలేం, గవర్నమెంట్ స్కూల్కి పంపలేం అన్నట్టు పరిస్థితులలో జీవితాలు కొనసాగుతూ ఉన్నాయి. కాబట్టి మీ అందరి తరపున నిలబడడానికి నేను ముందుకు వస్తూ ఉన్నాను. కాబట్టి మీరు కనుక గ్రాడ్యుయేట్స్ ఓటర్ అయితే మే 27వ తారీఖు నాడు జరిగే ఉప ఎన్నికల్లో, ఎమ్మెల్సీ యొక్క ఉప ఎన్నికల్లో పట్టభద్రుల నియోజకవర్గం నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల నియోజకవర్గంలో మీరు ఓటింగ్లో పాల్గొని నన్ను మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపిస్తే మీ యొక్క అంశాలన్నిటిని కూడా చర్చకొచ్చి బహిర్గతపరిచి ప్రభుత్వం యొక్క మెడలు వంచడానికి నేను ప్రయత్నం చేస్తానని మీకు హామీ ఇస్తా ఉన్నాను. కాబట్టి నన్ను గుర్తుపెట్టుకోండి, అశోక్ సార్ పాలకూరి, అశోక్ కుమార్ పాలకూరి అనే పేరుతోని మనకు ఉంటుంది. త్వరలోనే క్రమ సంఖ్య ఎన్నో నెంబర్ ఓటేయాలో వివరాలు ఉంటాయి. ఆ వివరాలు చూసి ఓటేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. Thank you.